పర్యావరణానికి హాని కలగకుండా మట్టితో చేసిన వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించడం సంతోషకరమని పెద్దపల్లి జిల్లా జడ్జి సునీత తెలిపారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన అరవై ఒక అడుగుల ఎత్తైన మట్టి వినాయక ప్రతిమ వద్ద ఆమె ఇతర అధికారులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద వినాయక విగ్రహాన్ని ఎలాంటి రంగులు కలపకుండా పూర్తిగా మట్టితో తయారు చేయడం హర్షణీయమని అన్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతిమను ఇక్కడికే నిమజ్జనం చేయడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు సహకరిస్తున్న నిర్వాహకులను జడ్జి సునీత అభినందించారు.
వినాయక చవితి సందర్భంగా అన్ని దగ్గరలో వినాయకుల్ని పెట్టడం మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు మేమందరం కూడా ఈ కాలేజ్ గ్రౌండ్స్లో పెట్టిన వినాయకుడిని దర్శించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇది అరవై ఒక్క అడుగుల వినాయకుడి విగ్రహము, పూర్తిగా మట్టితో చేసిందని చెప్పారు. నాకు తెలిసి మోస్ట్లీ ఇదే ఎత్తైన విగ్రహం అనుకుంటా పెద్దపల్లి జిల్లా మొత్తంలోకి. అండ్ వినాయకుడిని చూడడానికి కూడా మాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఒక కొత్త, అంటే ఇక్కడికి వస్తే అదొక లాంటి ఫీలింగ్ వచ్చేసింది. సో ఈరోజు మా ఆఫీసర్స్ అందరం కూడా ఇక్కడ ఒక మీటింగ్ కోసం కలవడం జరిగింది. ఇంక అందరం ఉన్నాం కదా అని ఈ ఈ వినాయక ఉత్సవాల సందర్భంగా వినాయకుడిని సందర్శించుకుందామని ఇక్కడికి రావడం జరిగింది.